Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూడు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.
విధంగా ఒకటే ఒకటి నాకు కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని కూడా సీఎం గారుతో మాట్లాడితే ముఖ్యమంత్రి గారు బ్రాహ్మ పురోహితులని, వంట బ్రాహ్మణులని కులవృత్తి కింద గుర్తించమని అడిగాం. దాన్ని లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఒక్కటి చేయించాలి, ఎట్లా చేయాలో ఆలోచించమన్నారు. తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ని, అదేవిధంగా క్రెడిట్ సొసైటీని స్ట్రెంగ్తన్ చేస్తామని కూడా చెప్పాం. ఆ స్ట్రెంగ్తన్ చేయడంలో భాగంగానే మొన్న మూడు వందల నలభై కోట్ల రూపాయలు బడ్జెట్లో బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చారు. క్రెడిట్ సొసైటీలో ఇప్పటికి దగ్గర దగ్గర మేము ఆ రోజున నారా chandrababunaidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో యాభై కోట్లతో క్రెడిట్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ క్రెడిట్ సొసైటీకి దగ్గర దగ్గర డెబ్బై ఐదు కోట్లు నీకు డిపాజిట్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ ఉంది క్రెడిట్ సొసైటీ. దాన్ని ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం, మెంబర్షిప్ పెంచుతాం, దాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తూ బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఎక్కువ లోన్లు ఇస్తూ దాని ద్వారా వాళ్ళ ద్వారా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన కూడా ఉంది. అది కూడా చేస్తాం, అది కూడా జరుగుతుంది. ఒకే ఒకటి అపరకర్మలు చేసుకునే వాళ్ళకి, అంటే అపరకర్మలు అంటే చనిపోయిన తర్వాత చేసుకునే కార్యక్రమాలు అపరకర్మలు అంటారు. వాటి కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేసి చేయాలని చెప్పి ఆలోచన చేశాం. అది ఏ విధంగా చేయాలి అనేది మఠాధిపతులతో పీఠాధిపతులతో మాట్లాడాం. మాకు గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమం వాళ్ళు యాభై చోట్ల మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా విజయవాడ మన కృష్ణమ్మ పక్కన వాళ్ళది ఒకటి జయదుర్గ అని చెప్పి ఒకటి ఉంది, దాంట్లో ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి, వైజాగ్, కాకినాడ అన్ని చోట్ల కూడా వాళ్ళు కూడా చేస్తామంటున్నారు. అది మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి ప్రతి నియోజకవర్గానికి ఒకటి వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మేము ఇదిగోండి మా మేనిఫెస్టో, దాదాపు నైంటీ పర్సెంట్ మేనిఫెస్టో ఫుల్ఫిల్ చేసినటువంటి ప్రభుత్వం telugudesham కూటమి ప్రభుత్వం. ఇక వాళ్ళ manifesto two thousand nineteen twenty ఫోర్లో వాళ్ళు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాని గురించి ఒక్కసారి చెప్తాను. అక్కడ బ్రాహ్మణ సంక్షేమం లేదు, హిందూ దేవాలయాలనే పెట్టారు.
దాంట్లో వాళ్ళు ఇచ్చింది అర్చకులు రిటైర్మెంట్ విధానాన్ని రద్దు చేస్తానన్నారు. ఆ ఒక్కటి తప్పితే మిగతాది వాళ్ళు చేసింది ఏం లేదు. దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు మార్చి రెండు వేల పంతొమ్మిది జీవో ప్రకా సూచించిన ప్రకారం అదనంగా ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తానన్నారు. ఆ రోజున chandrababunaidu గారు మార్చి అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు జీవోని దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తానని చెప్పాడు. ఆయన పెంచింది లేదు, సచ్చింది లేదు, ఒక రూపాయి కూడా వాళ్ళకి సహాయం చేయలేదు. అదేవిధంగా ధూపదీప నైవేద్యం కోసం అర్చకుల వేతనాలు పంచాయతీల ప్రకారం పెంచుతానన్నాడు. అది ఏ విధంగా పెంచింది లేదు. ఆ రోజున ఐదు వేల నుంచి పదివేలు అదే విధంగా ఉంది. పదివేల రూపాయలు మేము ఇచ్చి మేము చేసాం. ఐదు వేలు ఐదు వేల రూపాయలది పదివేల రూపాయలు అదే విధంగా ఉంటే ఐదు వేల నుంచి పదివేలు, పదిహేను నుంచి పదిహేను వేలు చేసినటువంటిది కూటమి ప్రభుత్వం అని మరొకసారి మీకు నేను తెలియజేసుకుంటున్నా. ఇక వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం, ఇల్లు కట్టిస్తాం అన్నారు. ఎక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించారు, ఇల్లు ఎక్కడ ఇల్లు కట్టించారు? వాళ్ళు చెప్పిన నాలుగిట్లో ఒక్కటి చేశారు, మిగతా ఒక్క ఏమీ చేయనటువంటి పరిస్థితి. మేము దగ్గర దగ్గర పదకొండులో తొమ్మిది చేశాం. మీకే చూపెడుతున్నా, తొమ్మిది ఆల్రెడీ ఫుల్ఫిల్ చేసింది వన్ ఇయర్లోనే కూటమి ప్రభుత్వం. సగర్వంగా చెప్తాను, మీకు కావాలంటే జీవో కాపీలు కూడా ఇస్తాం. మేమేం చేసాం, ఏ విధంగా చేసామని చెప్పి మీకు మీకు నేను తెలియజేస్తున్నాం. అన్నీ కూడా చేసింది ఇక ఈ telugudesham పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకున్నా. అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మ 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 అంతర్పణ దినోత్సవాన్ని దేవాదాయ శాఖ అధికారికంగా చేస్తామని చెప్పి చేయటం జరుగుతుంది. అదేవిధంగా నీకు ప్రతి గుడిలో కూడా ఒక brahmin డైరెక్టర్ని, అదేవిధంగా ఒక నాయి brahmin డైరెక్టర్ని వేస్తామని చెప్పి దానికోసం దేవాలయ కమిటీలన్నింటినీ కూడా రెండు అప్గ్రేడ్ చేశారు. ఇద్దరు సభ్యులకి అప్గ్రేడ్ చేస్తూ దానిలో ప్రతి గుళ్ళో కూడా ఇద్దరు సభ్యులు, ఒకడు brahmin ఒకడు ఉండాలి, ఒక నాయి brahmin ఉండాలని చెప్పి కూడా మన ఈ కూటమి ప్రభుత్వం తయారు చేసి జీవో కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే వాళ్ళ పదకొండు వందలు దేవాలయాల్లో మేము కమిటీలు వేస్తున్నాం. అన్నిట్లో కూడా మేము ఆ విధంగా వాళ్ళని అందరినీ కూడా పెట్టుకుంటూ ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఒక్కసారి వైసీపీ వాళ్ళకి మాత్రం మరొకసారి నేను తెలియజేసుకున్నా, అయ్యా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మీరు చేసిన తప్పులు మళ్ళా కూడా మీకు పాముల్లాగా వెంటాడతాయి. మిమ్మల్ని కూటమి ఎవరెక్కడ తప్పు చేసినా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు నీకు chandrababunaidu గారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మిమ్మల్ని వదిలిపెట్టకుండా మిమ్మల్ని అంతం చూస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక దేవాలయాల మీద, హిందూ మతం మీద మీరు చేసే దాడిని మానుకోకుంటే మీకు ఈ వచ్చిన ఈ పదకొండు సీట్లలో కూడా ఇక గెలిచే పరిస్థితి ఉండదు, అతి పుట్టగతులు లేకుండా పోతారు. ఇది ఒక నేను ఒక బ్రాహ్మణ్గా మీకు ఇస్తున్నటువంటి వార్నింగు. మీరేమన్నా అనుకుంటే శాపం అనుకుంటే శాపం అనుకోండి, అది కాకుండా దేవాలయాల మీద, వీటి మీద, హిందూ మతం మీద గౌరవంతో మర్యాదతో ఉండి ప్రవర్తించాల్సిందిగా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ మీకు వార్నింగ్ ఇస్తున్నాను అనుకుంటే వార్నింగ్ అనుకోండి, శాపం అనుకుంటే శాపం అనుకోండి, పద్ధతి మార్చుకొని సరైన పందాలో ఉండాలని మరొకసారి మీకు నేను తెలియజేసుకున్నాను. నమస్కారం.